హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు నేను విజయవాడ అయితే బయలుదేరుతున్నాను. ఎందుకంటే గుణదలకండి, మన హెయిర్ కట్ చేయించడానికి, అదే గుండు చేయించుకోవడానికి. సో అయితే ఇది ఒక మొక్కుబడి. ఈ మొక్కుబడి ఏం కదా అనేది నేను వివరంగా చెబుతాను తర్వాత బస్సులో వెళ్ళేటప్పుడు. సో అయితే ఇప్పుడు morning early morning six o'clock అవుతుంది, పావు తక్కువ. అయితే నన్ను నాన్న వదిలిపెట్టడానికి, మేమైతే వినుకొండలో ఉన్నాం కదా, అయితే నాన్న బస్ స్టాండ్ దాకా వదిలిపెట్టడానికి చెప్పి వస్తున్నాడు. ఇంకా డైరెక్ట్గా అక్కడ నుంచి ఎక్కేస్తామంటే విజయవాడలో ల్యాండ్ అవుతాం. అక్కడ నుంచి వెళ్ళి సిటీ బస్సులు ఉంటాయి, ఆ సిటీ బస్సు ఎక్కితే గుణదలకు వెళ్ళిపోవచ్చు. సో అయితే గుణదల వెళ్ళిన తర్వాత అక్కడ లొకేషన్స్ అనేది చాలా రోజుల తర్వాత ఎట్టుందో కొంచెం డిఫరెన్స్ అనేది చేంజెస్ ఏమి ఉంటాయి కదా, అవన్నీ చూద్దాం, సరేనా. అయితే మళ్ళీ ఇంకోటి ఏదో అనుకోవచ్చు మీ అందరికీ, అంటే మీకు కూడా మొక్కుబడులు ఉంటాయా అది ఇది అని అనుకోవచ్చు. అయితే ఇదొక ట్రెడిషన్గా వెళ్ళిపోతుంది. ఇది మా నాన్నగారి మా తాతయ్య గారి తరం నుంచి వెళ్ళి ఎట్టెట్ట ఇంట్లో డెలివరీ అయిన తర్వాత ఇంట్లో గుణదల వెళ్ళి తలనీలాలు సమర్పించడం ఇది ఒక ఆనవాయితీగా ఉంది. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే కొత్తగా పెళ్ళైనా కానీ ఒక వారం అయిందని పెట్టలేదా, కొత్తగా పెళ్ళైనా కానీ గుణదల వెళ్ళి వా ఉయ్యాలు కట్టి ఊపితే పిల్లలు పుడతారు, అదొక నమ్మకం. ఇవన్నీ ఒక నమ్మకమైన పోతూ ఉంటాయి కాబట్టి ఇంకా చూడాల్సిందే. సరే అయితే విపరీతంగా పుడుతుందండి ఎర్లీ మార్నింగ్ చూడండి అసలుకి. ఇంకా అయితే చీకటి విప్పలేదు, అబ్బో ఫుల్ చలి. ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్గా అయితే పావుతక్కువ ఆరు అవుతుంది, పావు ఎక్కువ ఆరు అవుతుంది. సో అయితే ఇప్పుడు బస్ ఎక్కాం కదా, ఇంకా మేబీ వన్ అవర్లో గుంటూరులో ఉంటాం, తర్వాత ఇంకో వన్ అవర్కి విజయవాడలో ఉంటాం. మొత్తం టూ అవర్స్ జర్నీ అనుకుంటున్నాను. టూ అవర్స్ కానీ టూ అండ్ హాఫ్ అవర్స్ కానీ పట్టేది. మేబీ టూ అవర్స్లో వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే సూపర్ లగ్జరీ కదా, తొందరగా వెళ్ళిపోయింది. అక్కడికి వెళ్ళిన తర్వాత Gunadala locations, Gunadala location and Vijayawada location మొత్తం చూపిస్తాను. అయితే వెళ్ళి తొందర రావాలండి. వచ్చిన తర్వాత మళ్ళీ మన ఇంటికి వెళ్ళి అక్కడ అదే మన కోతకు వచ్చింది కదా, దాన్ని కుప్ప గూడేయాలి, కట్టలు కట్టి మొత్తం గూడులు వేయాలి.
హలో,
అంటే చాలా పని ఉందండి.
బస్సు ఎక్కేలేరా? బస్సు వచ్చి
సో అయితే రేపు కూడా ఫుల్ బిజీ అయిపోయింది.
ఏం చేద్దాం? అప్పుడు దాకా నిలబడి ఒక పావు గంట ఇరవై నిమిషాలు నిలబడ్డా.
అయితే ఈరోజు వెళ్ళి అక్కడ పని అంతా తెలుసుకొని రావాలి.
తెచ్చుకుందాం తెచ్చుకుందాం అనుకొని ఆ బ్యాగ్ ఆడ పెట్టుకొని.
ప్రస్తుతానికైతే విజయవాడ ఎంటర్ అయ్యానండి. కనపడుతుంది కదా కృష్ణా రివర్.
అది చూడండి, ఇది వచ్చేసి కృష్ణా రివర్. ఇంకా మంచి అయితే పోలేదు, లైట్గా ఉంది, సరిగ్గా కనిపిస్తుందా లేదా. సో అయితే విజయవాడకి ఇంకా వచ్చేసాంలే, మేబీ ఇంకో టూ కిలోమీటర్స్ ఉంటుంది బస్ స్టాండ్కి. అక్కడికి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేయాలి, ఆ తర్వాత అక్కడికి వెళ్ళాలి, ఓకేనా. సో అయితే విజయవాడలోకి ఇప్పుడే ఎంటర్ అయినాం. టిఫిన్ చేయాలి. అటు పక్క ఒక రెస్టారెంట్ ఉన్నది, ముందుకైతే వాష్రూమ్కి వెళ్ళి రావాలి. చాలా రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి, ఎటు పక్క వెళ్ళాలి. ఓకే అండి, టిఫిన్ చేసేటప్పుడు చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ టిఫిన్ బాగుంటుంది. రెండు బజ్జీ రెండు ఇడ్లీ డెబ్బై రూపాయలు అంట. ఇక్కడ చాలా రేట్ ఉంటుంది ఇక్కడ. ప్రస్తుతానికి అయితే ఇక్కడ భోజనం చేసేసి, అదే భోజనం టిఫిన్ చేసేసి అయితే బయలుదేరాను. అయితే పెద్ద బస్ స్టాండ్ నుంచి వెళ్ళి చిన్న బస్ స్టాండ్కి వెళ్ళాలి. చిన్న బస్ స్టాండ్లో మన బస్సు ఉంటుంది గుణదలకి. సో అయితే చిన్న బస్ స్టాండ్కి వెళ్ళిపోతే అక్కడ బస్సు దొరికిద్ది. ఇదిగో కనబడుతుంది కదా, అది వచ్చేసి చిన్న బస్ స్టాండ్. నేనైతే చిన్న బస్ స్టాండ్ అని పిలుస్తాను, దానికి ఏం పేరు ఉందో నాకేం తెలుసు. మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ చేయండి, ఓకేనా. దానికైతే గుణదల టెంపుల్కి అయితే వచ్చేసాను. అదిగో కనబడుతుంది కదా, కనబడేది గుణదల. సో అయితే ఇప్పుడు టెంపుల్లోకి ఎంటర్ అయ్యాం. ప్రతిసారి వచ్చేటప్పుడు అంటే ఇంట్లో చాలా చిల్లర అనేది దాబెడతా ఉండేవాడిని, కాయిన్స్ అనేవి. కానీ తడ కుదరలేదు. అప్పుడైతే ఫ్యామిలీతో వచ్చాను కాబట్టి అటగా తీసుకొచ్చామని, కానీ ఈ మధ్య కుదరలేదు. సో ఇది ఇప్పుడు కనబడుతుంది కదా, నేనైతే ఇక్కడ నుంచి వెళ్ళి ఆ చివరి దాకా మోకాళ్ళ మీద నడుస్తానని చెప్పి మొక్కుకున్నాడంట, మొక్కుకున్నారు. అయితే వాళ్ళు ఆ మొక్కుకున్న మొక్కుని అయితే చెల్లిస్తున్నారు. ఇప్పుడు నేనైతే ఎట్టగా, నేనైతే అదే తలనీలలు సమర్పించుకుంటానని చెప్పా కదా. సో అట్టగే ఇప్పుడు ఎవరు మొక్కు వాళ్ళే, ఎవరు పిచ్చి వాళ్ళు అన్నట్టు ఎవరు పిచ్చి వాళ్ళే. సో అయితే టెంపుల్ అయితే అదండి చూడండి. మీకు చాలాసార్లు చూపించాను కదా, ఇప్పుడు ఫోర్త్ టైం అనుకుంటా చూపించడం, ఫోర్త్ టైం సెకండ్ టైం చూపించడం. ఇదిగో కనబడుతుంది కదా ఏదైతే. అయితే వచ్చిన ప్రతిసారి అయితే నేను ఎంత కొంట అదే దాపెట్టిన చిల్లర తీసుకొచ్చి అందరికీ చేతికి ఎంత వస్తే అంత ఇచ్చేది. అప్పుడు చాలా చిల్లర దాపెట్టానండి. ఒకసారి అయితే అంటే అటు ఇటుగా అంటే ఆయన వచ్చాం. సండేస్ వస్తే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అట్టగా ఒకరోజు సండే కాకుండా వేరే రోజు వచ్చాము. అట్ట మళ్ళీ చాలా చిల్లర మిగిలిపోయి ఇంటికి తీసుకెళ్ళిపోయాము వాటిని. అవి అట్టే ఉన్నాయి, బీరువాలో పడేసి అట్టే ఉన్నాయి. మరి నెక్స్ట్ టైం మేబీ ఈ తడవ వస్తే అప్పుడు తీసుకోవాలి. ఇది వచ్చేసి టవల్ అండి. ఎందుకంటే మనం ఇప్పుడు స్నానం చేయాలి కదా, తల తడుపుకొని పోయి తలలు ఇలలు అర్పించి మళ్ళీ చేసి స్నానం చేయాలి. అందుకని చెప్పేసి ఒక టవల్ అయితే కొన్నాను. మొత్తానికైతే ఆమె అనుకున్నది అయితే సాధించింది అనుకుంటా. ఇదిగో చూడండి, అక్కడ నుంచి ఇక్కడ దాకా మోకాళ్ళ మీద నడిచేసి నడిచేసుకుంటూ వచ్చేసింది. ఓ నమ్మకం, గట్టి నమ్మకమే. సో అయితే మనం కూడా నిదానంగా కనబడుతుంది చూసారా, వైట్గా వైట్గా కనబడడానికి ఎక్కుతాను. పైకి అయితే ఎక్కలేనులే ఈసారికి. అయితే లోనకి వెళ్ళిన తర్వాత డీటెయిలింగ్ చూపిస్తాను. కనబడుతుంది కదా పక్కనే
ప్రీతితో వీక్షింప బ్రతిమాలుచున్నాము.
proper
తన మరణము ద్వారా మమ్ము
chain chain chain.
నీ కుమారుడు.
So అయితే ముందుగానే క్యాప్ కొన్నానండి, ఎందుకంటే మీకు చెప్పాను కదా మళ్ళీ గుండు కొట్టించిన తర్వాత ఫుల్ సిగ్గు, అందుకని చెప్పేసి ముందే క్యాబ్ కొన్నాను. ఇది పైనుంచి ఎట్టా వస్తాం కాబట్టి క్యాబ్ కొని వేసుకొని వెళ్తున్నాను పైకి. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత తెలిసిందే బాస్, గుండు బాస్. ఇంకా జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. కనబడుతుంది కదా, ఆ పై ఎత్తు దాకా వెళ్ళాలి. ఆ పై ఎత్తుకు వెళ్ళి మన తల నీళ్ళు సమర్పించుకోవాలి. ఈరోజు సండే కాబట్టి ఫుల్ క్రౌడ్ అవుతుంది, ఇంకా టైం కాలేదు. మా మధ్యాహ్నం టైంలో అయితే విపరీతంగా జనాలు వస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి చాలా తక్కువ ఉంది క్రౌడ్. ఎవ్రీ సండే అయితే ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉండిద్ది. అది మధ్యాహ్నం టైం అయితే విపరీతంగా ఉండిద్ది మరి. అంటే ఇంకా వీకెండ్స్ కానీ సండేస్ కానీ ఇక్కడ ఎక్కువ క్రౌడ్ ఉండిద్ది. మిగతా టైంలో మామూలుగానే కొంచెం కొంచెం ఉంటారు, అందుకే ఎక్కువ ఉండరు. సో అయితే ఇది సంగతి. అయితే ఇప్పుడు ఇది తీయడం కారణం ఏంటంటే మీకు చెప్పాను కదా, ఇది ఒక ట్రెడిషన్గా వెళ్తుందని. మా ఫ్యామిలీలో ఇట్టగా డెలివరీ అయిన తర్వాత తండ్రి అనేవాడైతే వెళ్ళి కూతురు పుట్టినా కొడుకు పుట్టినా కానీ ఇట్టగా గుణాలు వచ్చి మొక్కు చెల్లించుకుంటా అని చెప్పి అనుకుంటారు. సో అదేవిధంగా నేను కూడా అనుకున్నాను. ఇప్పుడైతే వచ్చాను, పోయి తలదడుపుకొని వెళ్ళి మన పని కానించాల. చేసుకున్నాం టికెట్ కౌంటర్ అక్కడే గుండు గీకేది. సో అయితే ఫైనల్గా ఇంక ఈ రోజుతో దీనికి సమాప్తం. ఒక గంటలో అయితే మొత్తం మారిపోయింది. ఓకేనా? ఇప్పుడు తర్వాత చూడండి చాలా ఫన్నీగా ఉండిద్ది. ఈ విధంగా తలదడి వేసుకొని పోయి ఇంకా పని కానించాలి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి గుణదల ఏరియా లొకాలిటీ అయితే ఈ విధంగా ఉంది. బిల్డింగ్స్ కంప్లీట్ ఈ బిల్డింగ్స్ తోటి. ఇప్పుడు దాకైతే అక్కడికి వెళ్ళి ప్రే చేసుకొని వచ్చాను. ఎండ అయితే విపరీతంగా ఉందండి, నాకైతే బహు సిగ్గుగా ఉంది అసలుకి. ఏదో ఒకటిలే, మళ్ళీ వచ్చేదాకా బాధపడకూడదు. బాధపడకూడితే బాధపడ బాధపడేది ఏముంది, తిరిగి వచ్చేదే కాబట్టి బాధపడే ఏం లేదు. అయితే మాత్రం ఈ నమ్మకాలు ఏంటో ఈ జనరేషన్లో కూడా ఇవన్నీ ఏంది అని అనుకోవచ్చు, కానీ ఏం తప్పదు, ఇవన్నీ ట్రెడిషన్ లాగా ఉండాల్సిందే. పల్లెటూరు అన్నీ ఉంటాయి, వాటిని మనం పాటిస్తూ పోవాలి ముందుకి. నాకైతే పో నవ్వుతుంది చూసుకుని, నాకు నేనే చూసుకొని నాకు నేనే చూసుకుని తెగ నవ్వుతుందండి నాకైతే. అయితే ఎండ విపరీతంగా కాస్తుంది, సరే ఏదో ఒకటి అసలు నాకు తెగ నవ్వుతుంది నాకు నేనే చూసుకొని. సరే, ఈ ఏడాది కానీ అనుకున్నది కానీ జరిగితే మళ్ళీ ఫ్యామిలీ మొత్తంతో వస్తాం, ఫ్యామిలీ మొత్తంతో రావాలని అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల అన్నీ అనుకున్నట్టు సక్రమంగా జరిగితే బాగుండు. అదండి సంగతి. షా అయితే బుజ్జి అయితే ఫస్ట్ ఫస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఇద్దరం తగువే ఆ రోజు ఇంటికాంచాలి. మేము గుడికి వచ్చినా కానీ ప్రశాంతం లేకుండా ఇద్దరికిద్దరు వాదనలు అయిపోయి తిట్టుకోవటం తన్నుకోవటం ఇట్టగే అయిపోయింది. అయితే ఆ రోజు వచ్చినా కానీ అసలు ఎందుకు వచ్చానా అనిపించింది ఆ రోజు అయితే. అవన్నీ కొన్ని కారణాలు అవ్వు. పెళ్ళైన కొత్త కదా, ఏం తెలియక ఒకరికొకరికి మాట మాటకు వాదన పెరిగి అట చాలా లెక్కెళ్ళింది. తర్వాత రెండోసారి వచ్చినప్పుడు రెండోసారి వచ్చినప్పుడు ప్రాపర్గా అప్పుడు చేసిన తప్పు మళ్ళీ రెండోసారి చేయకుండా రెండోసారి చేయకుండా అయితే వచ్చి అంత సక్రమంగా జరిగింది. అయితే పైన పూరా పైకి వెళ్ళిన తర్వాత క్రాస్ ఉంది, సిలువ ఉంది, పెద్ద సిలువ. అక్కడ నుంచి ఒక యాభై మెట్లు ఎన్నో మెట్లు ఉంటాయి. అక్కడ నుంచి ఆ అమ్మాయి అయితే బుజ్జి అయితే మోకాళ్ళ మీద నడిచి మళ్ళీ నేను మూడు నెలల దేవుడి దయ వల్ల అంత సక్రమంగా ఉండి చక్కటి గర్భఫలంగా ధరించి దేవుడు పిల్లలు కలిగేటట్టు నాకు చెప్పడం రావట్లేదు అసలుకి. అంత సక్రమంగా ఉండి కడుపున ఒక పన్నెండు బిడ్డ పడితే మాత్రం మళ్ళీ వస్తాను, మూడో నెలలు వస్తానని చెప్పి మొక్కుంటే మళ్ళీ మూడో నెలలు కూడా వచ్చాం. ఇప్పుడు దగ్గర దగ్గరగా నేనైతే నా లైఫ్లో ఇప్పుడు టెన్ టైమ్స్ ఉండి వచ్చి ఉంటాను, మినిమం ఒక టెన్ టైమ్స్ వచ్చి ఉంటాను. అది సంగతి. సో అయితే అండి ఇక్కడ భూ నమ్మకాలు ఉన్నాయండి. ఇక్కడ పైన పూర పైకి వెళ్ళిన తర్వాత ఒక చెట్టు ఉంది. ఆ చెట్లకి ఉయ్యాల కట్టి దాంట్లో మూడు రాళ్ళు ఎన్ని రాళ్ళు వేస్తారు. ఆ రాళ్ళు వేసి ఊపితే పిల్లలు కలుగుతారనే నమ్మకంతో ఎంతోమంది ఎంతో నమ్మకంతో చేస్తూ ఉంటారు. పెళ్ళైనాక అంటే మా ఇంట్లో అయితే మా నాన్నగారి నుంచి మా తాతగారి నుంచి ఎవరైనా ఇంతే చేస్తారు. పెళ్ళైన తర్వాత ఒక నెలకి గుణదల వెళ్ళి ఇట్టే గుణదల వచ్చి పైకి పై దాకా వెళ్ళి అక్కడ ప్రేయర్ చేసేసుకొని తర్వాత
ఉయ్యాల కట్టి, అదే కొత్తగా పెళ్ళైన జంట అనేది ఉయ్యాల కట్టి ఉయ్యాలను మూడు ఊపులు ఊపితే ఏంది పిల్లలు కలుగుతారనే నమ్మకంతో ఎంతో మంది వస్తూ ఉంటారు. సో అయితే అటు కలిగి అటు ఊపి వెళ్ళిన ఉయ్యాల కట్టి వెళ్ళిన తర్వాత ఒక టూ మంత్స్ త్రీ మంత్స్లోనే కన్సీవ్ అవుతారండి. అయితే అదొక నమ్మకం, ఫుల్ పిచ్చి నమ్మకం అదైతే. అయితే దేవుడి దయ వల్ల అనుకున్న అయితే ఖచ్చితంగా జరుగుతాయి. అదే సంగతి. అందరికీ వీడి కంచె ఈ కొంచెం గీక్కుని వదిలిపెట్టాడు.
సరేనండి, ఇంక మేరీ మాత కాడకైతే ఎక్కిన తర్వాత ఇంక అందరూ అయితే క్యాండిల్స్ పెట్టి ప్రేయర్ అయితే చేసుకుంటున్నాడు అనమాట. అక్కడ ఫుల్ క్రౌడ్ ఉండలేక ఇంక బావ అయితే నించున్నాడు. ఇంక ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియో కలుద్దాం. బాయ్.